తాజాగా వరద ఉధృతితో తెలంగాణ, ఏపీలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఈ నేపథ్యంలో అందరూ ముందుకొచ్చి సాయం చేయాలని అందరికీ పిలుపునిచ్చారు జూనియర్ ఎన్టీఆర్. తారక్ ప్రస్తుతం ఉడిపిలో ఉన్నారు. సో ఉడిపిలోని కుందపుర ప్రాంతంలో వివిధ ఆలయాల్ని సందర్శిస్తూ తన తల్లి పుట్టినరోజుకి సంబంధించి ఆమెకు ఒక మధురానుభూతిని మిగిల్చే ట్రిప్లో ఉన్నారు. అయితే ఈ సందర్భంలో ఏపీలోనూ అలాగే తెలంగాణలోనూ విపరీతమైనటువంటి వరదలు, వర్ష ప్రభావం అధికమైపోయింది. కనీసం ఉండడానికి నీడలేక ఎంతోమంది మరి శరణాలయాలకు వచ్చేశారు. అంతేకాకుండా చాలామంది కనీసం తినడానికి కూడా తిండి లేక అవస్థలు పడుతున్నారు. ఇటువంటి తరుణంలో మరి తాజాగా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేశారు. సో ఎన్టీఆర్ అయితే తాజాగా ఏపీకి తెలంగాణకి కలిపి 50 లక్షల రూపాయల సాయం చేశారు. ఈ విషయం తెలిసి పవన్ కళ్యాణ్ అయితే ఎంతో మెచ్చుకున్నారట. నిజంగా సినిమా ఇండస్ట్రీలో హీరోలంటే రియల్ లైఫ్లో ప్రజలు అంతగా అభిమానించడానికి కారణం అదే. నిజంగా చాలా సంతోషం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన కేవలం కుటుంబ సభ్యులతో మాత్రమే టైం వెచ్చిస్తూ ఉంటారు. మిగతా వాటి గురించి అస్సలు వెళ్ళడు. ఆ రోజుకి వెళ్ళామా, చేసామా, వచ్చామా అన్నట్టుగా ఉంటారు, అంతే అంటారు. మరి అలాంటికి వాటికి సంబంధించిన విషయంలో ఇలా ఉండడం నిజంగా సహజంగా ఒక విరుద్ధమైనటువంటి ప్రక్రియే. కానీ అల్లు అర్జున్ ముందుకు రావడం చాలా, మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ముందుకు రావడం చాలా సంతోషమని, ఎన్టీఆర్ ఇలా అందరికీ ఒక ఉదాహరణగా మిగిలారని, ఎన్టీఆర్ చేసిన సాయం చాలా గొప్పదంటూ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్ వరద బాధితుల కోసం చేసిన ఆర్థిక సహాయాన్ని చూసి ఎంతో మెచ్చుకున్నారు. 50 లక్షల రూపాయలు సహాయం చేయడం అంటే చాలా మంచి విషయమని, వాటి ద్వారా ఎంతో మందికి కడుపు నిండా భోజనం పెట్టగలమంటూ మరి ఎంతో తన ఆనందాన్ని వ్యక్తం చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సో నేరుగా మన డిప్యూటీ సీఎం ఎన్టీఆర్ని మెచ్చుకోవడంతో ఫ్యాన్స్ ఖుషీగా ఉన్నారు.